2019-24 మధ్య అమ్మఒడి అనే పథకం అమలు జరిగింది. గౌరవ మంత్రి గారు దాని లోపాలు కనుక అధ్యయనం చేస్తే తల్లికి వందనం కూడా సమర్థవంతంగా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ముఖ్యంగా అమ్మఒడికి సంబంధించి 15,000 అని ప్రకటించినప్పటికీ ఆచరణలో 13,000 ఇచ్చారు అధ్యక్ష. 1,000 వాచ్మెన్ కని, 1,000 ఆయా కని తల్లులకి 13,000 పని అధ్యక్ష. రెండో అంశం, చాలా సందర్భాల్లో అనేక మండలాల్లో మినహాయింపు ఇచ్చేశారు. వైట్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళ కరెంటు యూనిట్లు 300 దాటినాయి అని, లేదా ఆధారం ఇంకో చోట ఉందని, అలా చాలా మందిని పక్కకు తప్పించి అదన్నీ మేము ప్రత్యక్షంగా చూసాం అధ్యక్ష. అందువల్ల రెండోది, ఇందాక చెప్పినట్టు ఒక పిల్లవాడికే ఇచ్చారు ఇంట్లో. ఇప్పుడు తల్లికి వందనం తెలుగుదేశం పార్టీ దాని మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. నా పాయింట్ ఏంటంటే మీ ద్వారా మంత్రి గారిని కోరేది, దీన్ని స్పష్టంగా పాత పథకం యొక్క లోపాలు స్పష్టంగా అధ్యయనం చేసి ఆ లోపాలు లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
అంటే సార్.
అధ్యక్ష, ఈ తల్లికి వందనం దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం చదివే పిల్లలందరికీ వర్తింపు చేస్తామని చెప్పింది. ఒకటి ఆలోచించాల్సింది ఏమంటే, ప్రైవేటు పబ్లిక్ పాఠశాలలు రెండింటికి ఇది వర్తింప చేసేటువంటి క్రమంలో ప్రైవేటు వాళ్ళకి వద్దు, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకే వర్తింప చేయాలి అనే వాదన కూడా ఒకటి నడుస్తుంది. అది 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 ప్రభుత్వ పాఠశాలను దృష్టిలో పెట్టుకోండి. కానీ ఒకసారి ప్రవేశపెట్టిన తర్వాత అంత ఈజీగా దాన్ని తీసేయడం సాధ్యమవుతుందా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమైనా నా పాయింట్ ఏమిటంటే, సరే వాళ్ళకి ఇచ్చినా అందరికీ వర్తింప చేసినా ఇది ప్రభుత్వ పాఠశాలల్ని దెబ్బతీసే విధంగా కనుమరుగైపోయే పద్ధతిలో ఇది ఉండకూడదు. ఇంకా ప్రభుత్వ పాఠశాలలో చదవడం వల్ల అనేక రకాల మిడ్ డే మీల్ కావచ్చు, బట్టలు కావచ్చు, కిట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ప్రభుత్వం వైపు నుంచి ఈ సహాయాన్ని అందిపుచ్చుకుని ప్రభుత్వ పాఠశాలను మీరు ఆదరించాలి అనే డ్రైవ్ సీరియస్గా ఉండాలనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి సూచించాను.
మంత్రి గారు.
అధ్యక్ష, రామ్ గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణరావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర గారు ఇష్యూ గురించి మాట్లాడారు. అధ్యక్ష, ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో 15,000 రూపాయలని, తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ 14,000కి అయింది, తర్వాత 13,000కి అయింది. 1,000 రూపాయలు టీఎంఎఫ్ అన్నారు, ఇంకో 1,000 రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల 5,000 రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, 5,000 కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి.
ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక 4 వీలర్ 4th hand బండి కొన్నాం, అంటే 30,000 రూపాయలు 40,000 రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండో